మనందరము ఒక్కటే, దేవుడు మాత్రము ఒక్కడే. గాని మనందరమే ఒక్కడే దేవుడంటే నమ్మినా ఎవరి ఇష్టం వచ్చిన ఆరాధ్య దైవాన్ని వారు ఆరాధిస్తారు. కాబట్టి దేవుడు ఒక్కడే అని చెప్పినంత మాత్రాన అందరూ ఒకే దేవుడిని ఆరాధించట్లేదు. క్రైస్తవులు, హిందువులు, ముస్లిములు ఉన్నారు. ఎవరు ఇష్టం వచ్చిన ఆరాధ్య దైవాన్ని వాళ్ళు ఆరాధించుకోవచ్చు. ఎవరికిచ్చిన ప్రమాణ గ్రంథాన్ని, మత గ్రంథాన్ని వాళ్ళు గౌరవించాలి. యేసయ్య మాత్రము నేను ఒక్కడనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందు గాని, ఆకాశం కింద భూమి యందు గాని, భూమి కింద నీళ్ళ యందు గాని ఏ రూపమును చేసుకోకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదని యేసయ్య చెప్పాడు. కాబట్టి యేసయ్య ఏం చెప్తాడో యావత్ క్రైస్తవులందరూ కూడా ఆయన మార్గములోనే నడుచుకోవాల్సిందే. క్రైస్తవ్యం అనేది మతం కాదు, క్రైస్తవ్యం ఒక మార్గం. దొంగలు, దాదాలు, రౌడీలు, త్రాగుబోతులు, వ్యభిచారులు, మోసగాలు, అబద్ధకులు ఎంతో మంది యేసుక్రీస్తును నమ్ముకొని మారు మనసు పొంది వ్యసనములు విడిచిపెట్టి మంచి బ్రతుకు బ్రతుకుతున్నారు. యేసయ్య సర్వ లోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చేయమని చెప్పారు కనుక యేసయ్య మాట మేము వినాలి.